Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పాలక్ పకోడాను క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇంట్లో చేసే పకోడా హోటల్ స్టైల్లో టేస్టీగా క్రిస్పీగా చేయాలంటే నేను చెప్పే ప్రాసెస్ని ఫాలో అవ్వండి. పర్ఫెక్ట్గా పాలక్ పకోడా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. పాలక్ పకోడా ప్రిపేర్ చేయడానికి ముందుగా రెండు పాలకూర కట్టలను తీసుకున్నాను. ఈ పాలకూర కట్టలను నీట్గా కడిగి ఇలా ఆకును కాడలను కట్ చేసుకోవాలి. మనం పాలకూర పకోడా ప్రిపేర్ చేయడానికి ఓన్లీ ఆకును మాత్రమే వాడుతున్నాము. ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకులను తీసుకోండి. ఇలా తీసుకున్న పాలకూర ఆకును చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పాలకూర ఆకును కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సింగ్ జార్లో ఇలా కొన్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కొద్దిగా లావు ఉప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పాలక్ పకోడాలో మనం పచ్చిమిర్చిని మాత్రమే వాడాలి. కారం వేస్తే పాలక్ పకోడా అంత టేస్టీగా రాదు. ఇలా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను ముందుగా కట్ చేసుకున్న పాలకూరలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి. పాలకూరకు బైండింగ్ కోసం ఇలా మనం శనగపిండిని వేసుకోవాలి. ఇలా ఒక కప్పు శనగపిండిని వేసుకొని పాలకూర శనగపిండి బాగా కలిసేలా ఇలా బాగా కలపండి. ఆకును ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి. ఆకులో ఉన్న వాటర్ మొత్తం శనగపిండి పట్టుకొని పిండికి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, పాలకూరలో ఉన్న వాటరే సరిపోతుంది. మరికొద్దిగా శనగపిండిని వేసుకొని పిండిని బాగా వత్తుతూ కలపండి. ఆకుల నుంచి వాటర్ బయటికి వస్తుంది. ఇలా బాగా వత్తుతూ పిండిని కలుపుకోవాలి. మీకు మరి కాస్త పిండి పడితే ఇంకాస్త పిండి వేసుకోండి. ఆకు పిండి బాగా కలిసేలా ఇలా ఆకును ఒత్తుతూ బాగా ప్రెస్ చేస్తూ కలపండి. పిండి మనం ఎంత బాగా కలిపితే పాలకూర పకోడా అంత క్రిస్పీగా వస్తుంది. ఈ విధంగా బాగా పిండిని కలపండి. ఈ విధంగా పాలకూరను కలుపుకొని పకోడా ప్రిపేర్ చేసుకుందాం. పకోడా ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ను వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ముందుగా ఆయిల్ను బాగా వేడి చేయండి. ఇలా ఆయిల్ వేడి అయ్యాక స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలక్ పకోడాను వేసుకోండి. ఈ విధంగా నిదానంగా పిండిని వేసుకోండి. చేతికి ఆయిల్ చుడుతుంది, జాగ్రత్తగా నిదానంగా ఆయిల్లో పిండిని వేసుకోండి. బాండీలో ఎంత సరిపోతే అంత పాలక్ పకోడా పిండిని వేసుకోండి. స్టవ్ను ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం పోయి పాలకూర పకోడా క్రిస్పీగా వస్తుంది. పకోడాను వేసిన వెంటనే కలపకండి. కొద్దిసేపటి తర్వాత జాలిగరిటను తీసుకొని కలపండి. ఈ విధంగా పకోడాను డీప్ ఫ్రై చేయండి. మనం స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేస్తేనే పాలక్ పకోడా క్రిస్పీగా వస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఇలా పాలక్ పకోడా కలర్ చేంజ్ అవుతుంది. మరొకసారి గరిటెతో కలుపుకొని మరికొద్దిసేపు డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ పకోడాను కొద్దిగా ఓపికతో వేయించుకోవాలి. ఈ విధంగా రెడ్డిష్ కలర్లో పకోడాను వేయించుకుంటే పాలక్ పకోడా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన పకోడాను జాలిగరిటతో ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన పకోడా పిండిని కూడా వేసుకుందాం. ఇలా ఆయిల్లో పాలక్ పకోడా పిండిని నిదానంగా వేయండి. నేను తీసుకున్న రెండు పాలకూర కట్టలకు నాకు రెండు వాయిల పిండి అయ్యింది. ఇలా పిండిని నిదానంగా ఆయిల్లో వేసుకోండి. పకోడా పిండిని ఆయిల్లో వేసుకోండి. బాండీలో ఎంత పిండి పడితే అంత పకోడా పిండిని వేసుకొని డీప్ ఫ్రై చేయండి. వేసిన వెంటనే కలపకండి. కొద్దిసేపటి తర్వాత ఈ విధంగా జాలిగరిటతో కలపండి. పాలకూరను ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం పోయి పాలకూర పకోడా క్రిస్పీగా వస్తుంది. ఈ విధంగా ఈ కలర్లో ఉన్నప్పుడు మాత్రమే పాలకూర పకోడాను పక్కకు తీసుకోండి. ఈ పకోడా చల్లారే కొద్దీ ఇంకా క్రిస్పీగా అవుతుంది. ఇలా రెడీ అయిన పాలకూర పకోడాను జాలిగరిటతో ఆయిల్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటే పాలక్ పకోడా క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయ్యింది. నేను ప్రిపేర్ చేసిన పకోడా చూస్తున్నారా ఎంత క్రిస్పీగా రెడీ అయిందో. ఇలా మన చేత్తో ప్రెస్ చేసి చూస్తే ఇంత క్రిస్పీగా రెడీ అయింది నేను చేసిన పకోడా. మీరు కూడా నేను చేసిన పకోడా ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.